హాయ్ అండి, సాంస్క్రిట్ లెక్చరర్ హైమా అనే నా యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ పునఃస్వాగతం. నేను ఇవాళ లింగాష్టకంలోని రెండవ శ్లోకానికి మీనింగ్ చెప్పడానికి ట్రై చేస్తాను. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం, దేవతల చేత మునులందరి చేత పూజించబడేవాడు. కామదహన కరుణాకరలింగం. కామదహన, కామ అనే పదానికి ఇక్కడ రెండు మీనింగ్స్ చెప్పుకోవచ్చండి. కామము అంటే కోరికలు అని, కామదహన అంటే మన్మధుణ్ణి దహించినవాడు అని. అది వేరే కథ అండి, అది మళ్ళీ చెప్పుకుందాం మనం. కామదహన కరుణాకరలింగం, మనలోని కోరికలను అణిచివేసి మన మీద అపారమైన కరుణ చూపించేవాడు అని. అంటే అమ్మ కూడా ఏం చెప్తుంది, తృప్తే ముక్తి అంటుంది కదా. అంటే ఎప్పుడైతే మనకు కోరికలు లేని స్థాయి ఉంటుందో అది మోక్షానికే దారితీస్తుంది. అలా శివుడు మనకేం చేస్తున్నాడంటే మనలోని కోరికలను అణిచివేసి మనకు మనకు మోక్షానికి చేరువ చేస్తున్నాడు అని. అలాగే ఇంకో మీనింగ్ ఏంటి దీనికి, కామదహన కరుణాకర లింగం అంటే మన్మధుణ్ణి దహించి వేసినవాడు అని అర్థం. ఓకేనా? కామదహన కరుణాకర లింగం. రావణ దర్ప వినాశన లింగం, రావణుని యొక్క దర్పాన్ని అహంకారాన్ని అణిచివేసినవాడు అని. అలాంటి శివునికి నేను నమస్కరిస్తున్నాను. తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. Now let's see the meaning in English. Deva Muni Pravararchita Lingam, Shiva who worshipped by all the deities and divine sages. Kama Dahana Karunakara Lingam, Shiva who is capable to destroy our desires, and Shiva only destroyed the love god Cupid. Ravana Darpa Vinasana Lingam, Shiva who destroyed the egoistic mentality of Ravana, egoistic feeling of Ravana. I am saluting such a great Lord. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe. Thank you. శివానుగ్రహ సిద్ధిరస్తు సర్వేషామపి శివ కటాక్ష సిద్ధిరస్తు. Thank you.